ఆయన గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. మార్కెట్లో అయితే వీడియో తీయడానికి అయితే ఈరోజు అయితే పాసిబుల్ అయితే పర్లేదని, చాలా అంటే చాలా రష్ అయితే ఉంది. మనమైతే ఈరోజు ఐదు బాక్సులు అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాం. బాక్స్ అయితే 300 రూపాయలు అయితే పడిందన్న. పుదీనా అయితే 200 రూపాయల పుదీనా అయితే వేసుకున్నాము. అలానే చిన్న మెంతి కూర అయితే 100 రూపాయలు వేసుకున్నాము. తోటకూర కూడా 100 రూపాయలు అయితే వేసుకున్నామన్న. మళ్ళీ ఎల్బీనగర్ మార్కెట్కి వచ్చి అయితే 3 బాక్సుల టమాటా అయితే వేసుకున్నాం. బాక్స్ అయితే 120 చొప్పున అయితే పడిందన్న. అలానే కలేపాకు అయితే 200 రూపాయలు అయితే కలేపాకు కూడా వేసుకోవడం అయితే జరిగిందన్న. నిన్న మిగిలిన సరుకు అయితే మనకైతే మిర్చి అలానే ఉంది, క్యాబేజ్ అయితే అలా ఉంది. అవి రెండు అయితే ఆటోలో అయితే వేసుకుని అయితే మళ్ళీ వచ్చానన్న. ఈరోజైతే మన బండ్ల అయితే బండి అయితే పెట్టేవన్నా. ఎంతవరకు లాస్ట్ వరకు ఎంత పోయింది ఎంత ఉన్నది అయితే ఫుల్ వీడియో అయితే రేపు తప్పకుండా అయితే అప్లోడ్ అయితే చేస్తాను. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతకన్నా కావాలి. మీరందరూ నాకు సపోర్ట్గా నిలుస్తారు మనసారా కోరుకుంటూ ఉంటానా. మరి ఈరోజైతే మనం అయితే మరి బండ్ల కూడా వెళ్తుంటది. ఇలా అయితే సన్ రైజ్ అయితే ఉందన్న. చాలా అంటే చాలా బాగుందని వీడియో అయితే క్లిప్ అయితే యాడ్ చేసిన.